ముద్దంటే మోజుపడి ముందరకొచ్చానమ్మా. అదేంటే బాగారు డబల్ వైపుతో బాగా టైర్ అయిపోయారా, అలా సతికిలు పడిపోయారండి?
డబుల్ వైఫా బూడిదా, సింగిల్ వైఫ్కే గతి లేదు.
ఊరుకోండి మీరు మరీనా.
నేను చెప్పేది నిజంరా బాబు. నా ఓన్ వైఫ్తో ఫ్యామిలీ చేసుకుని నెలలాళ్ళయింది.
అయ్యి బాబా అదేంటండి మీరు ఇంకా జోడు గుర్రాల మీద సారీ చేసేస్తారు అనుకుని 2 in 1 song కూడా వేసేసుకున్నాను. అయితే సుఖపట్టలేదన్నమాట అండి.
సుఖమా పాడా, నా దిండు నేను వాటేసుకుని మూడు అంకేసుకుని పడుకుంటున్నాను.
రీజన్ ఏంటండి?
ఆ పిచ్చిదంతే చింట్లో పెట్టాం కదా, నా పెళ్ళం పక్క నేను పడుకోకూడదు, దాన్ని తాగకూడదు.
మరి అంత అలా అడ్డొచ్చేదంటే పంపించేద్దామండి.
వద్దురా బాబు, అది అసలే స్పీడు. గబాలను ఏనుగుతో దూకేసిందనుకో ఆ పాపం మనకు చుట్టుకుంటది.
మీరు మరీనండి కర్ర ఎరగకూడదు పాము సాగకూడదు అనే టైపు.
నా పెళ్ళంతో కాపురం చేసి ఐడియా ఏదైనా ఉంటే చెప్పరా.
ఇప్పుడు మీ ఆవిడ గారికి పెళ్ళయిందని ఆ పిచ్చానికి తెలుసండి?
ఆ మొగుడు సిటీలో ఉంటున్నాడని చెప్పా.
అయితే ఆడొచ్చి రాత్రికి మీ ఆవిడ పక్కన పడుకుంటాడండి.
మా ఆవిడ పక్కన ఇంకోటి వచ్చి పడుకుంటాడా? కొట్టానంటే
పూర్తిగానండి, ఆడెవడో కాదు మీరే.
నేను దాని మొగుడిని తెలిస్తే ఆ పిచ్చిది గుర్తుపడదు కదరా.
మరి అక్కడే అక్కడే కాలుద్దు నాకు. పూర్తిగా కూడా మాట్లాడతారండి మీరు. ఇలా వెళ్ళరు, గెటప్ మార్చి దొంగ మొగుళ్ళో వెళ్తారు.
మారువేషం అయితే గుర్తుపట్టేద్దాంరా.
అయ్యి బాబోయ్ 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 బాబోయ్, మన తెలుగు హీరోలు మారువేషాలు వేస్తే ఆడియన్స్ గుర్తుపడతారు తప్ప సైడ్ క్యారెక్టర్లు గుర్తుపట్టవు.
అయితే ఏ వేషం బెటర్ అంటావు?
ఆంజనేయ స్వామి వేసాం అనుకోండి, అయ్యి బాబోయ్ తప్పదు తప్పు తప్పండి. పులేసం వేసామనుకోండి, మరి పులేసం వేస్తే నట్టేపెట్టలో కుదరదు కదండి. అయ్యి బాబోయ్ అటు చూడండి.
ఈ పంజాబడి వేషం బాగుంది రోయ్.
అయితే ఇంకెందుకంటే ఆ యాసంలో ప్రొసీడ్ అయిపోండి.
అరవకు, నేను నీ మొగుణ్ణి.
మీరా? ఈ వేషం ఏమిటి?
నీతో కాపురం చేయడానికి వేరే దారి లేక లోపల ఆ పిచ్చిది చచ్చింది కదా.
అమ్మాయి గారిని అలా అనకండి, తను చాలా మంచి ఆవిడ.
సర్లే రా, అలా గడ్డి పెట్టి సాటిపోదాం.
ఎక్కడికి?
ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చావడం అంటారే ఇదే. రా.
అత్తయ్య గారు చూస్తే ఏమనుకుంటారు?
ఏమనుకుంటుంది? కొడుకో కూడా జాలీగా ఉన్నారనుకుంటుంది.
అలా ఏమనుకోరు. ఈ అవతారం చూసి కోడలు ఎవరితో కులుకుతుంది అనుకుంటారు.
అమ్మ పడుకుని ఉండదు కానీ నువ్వు రా.
నేను రాను.
ఇదిగో
అయ్యో లాక్కండి, మీకే చెప్పేది.
ఇదిగో, అసలే విరహంతో ఉన్నాను, ఈ రోజు మాత్రం నిన్ను వదిలిపెట్టేది లేదు. అబ్బా! అమ్మో అమ్మో,
చచ్చినోడా, ఇంట్లో మా ఆయన లేడని పంజాబ్ నుంచి వచ్చి మా గంగను తుంగభద్ర చేద్దాం అనుకున్నావా? నిన్ను!
ఓ నాయను. ఇదిగో నేను దొంగని కాదండి.
మరెవడివి? దొంగ మొగుడివా?
కాదు, గంగమ్మగుడిని.
గంగ మొగుడివా? ఏవే గంగ, వీడు చెప్పేది నిజమా?
అదే అదే ఆయన
చెప్పు, ఎవడీడు?
అర్థమైంది, పంజాబ్ నుంచి వచ్చిన నీ రంకు మొగుడు అన్నమాట.
నేను పంజాబ్ రంకుముకుడిని, కాశ్మీర్ బొంకుమండి కాదండి బాబు. అసలు చేసలేని దాని సొంత మొగుడిని.
మరి వేషం ఏమిటి?
పంజాబ్ వాళ్ళ లారీ మీద డ్రైవర్గా పనిచేస్తున్నాను.
మీరు తెలుగు బాగా మాట్లాడుతున్నారే,
నాకు హిందీ కూడా వచ్చు. నా పేరు తోటా సింగు. ఏ మేరా పత్ని హై, ఏ మేరా పత్ని హై బోలో బోలో.
మరి మొగుడైతే రేపెందుకు చేస్తున్నారు?
నేను రేపు చేయట్లేదు, ఎల్లుండి చేయట్లేదండి బాబు. మేమిద్దరం సరసాలు ఆడుకుంటున్నాం.
I'm sorry, ఏమనుకోకండి. గంగా తీసుకెళ్ళి భోజనం పెట్టు.
వద్దండి, రోడ్డు పక్కన ఏ సిక్కు హోటల్లోనూ తినేసుంటారు.
చిచి, నేను తినలేదు. నేను ఎప్పుడో అక్కడక్కడ అమృత్సర్లో ఒక్క చపాతీ తిన్నాను.
తినకపోతే వెళ్ళి తినండి, నేను వండలేదు. వెళ్ళండి.
అదేంటి రాక రాక మొగుడొస్తే పొమ్మంటావు? నీ గదిలోకి తీసుకెళ్ళు. మీరు వెళ్ళండి తోట సింగారు.
రాకలతో కొడితే కొట్టారు కానండి, మా గొప్ప మాట చెప్పారండి. నువ్వు ఆవో.
జావో.
ఇదిగో అమ్మాయి గారు చెప్పిన మాట వినకపోతే నేను పనులు పీకెత్తారు. నువ్వు రాహే.
అయ్యో
ఎక్కడో పంజాబ్ లో ఉన్న గంగ మొగుడొచ్చాడు. ఊళ్ళో పక్క థియేటర్లో ఉన్న నా మొగుడు ఇంకా రాలేదు. ఒక డొక్కు థియేటర్ వేసుకుని అక్కడ కూర్చుని ఉంటాడు.
అమ్మాయి అమ్మాయి, ఏంటి ఇంట్లో పడుకోకుండా ఇక్కడ పడుకున్నావు?
రాత్రైనా వస్తారేమో అని కూర్చున్నాను అత్తయ్య, నిద్ర పట్టేసింది.
అంటే రాత్రి నుంచి వాడు ఇంటికే రాలేదా?
లేదు, థియేటర్ దగ్గర ఉండిపోయారేమో. అదిగో వచ్చేసారు.
రే, ఇట్నుంచి వస్తున్నావేంట్రా?
అంతా మనీలేగా, ఎటు నుంచి వస్తే ఏముందని ఇటు నుంచి వచ్చాను.
కళ్ళేంటి అలా ఎర్రగా ఉన్నాయి?
రాత్రి అంతా నిద్రలేదు.
తెల్లార్లు హాల్లో ఏం చేశావు?
రాత్రి వన్స్ మోర్ అని కొత్త సినిమా వేసాం. అది చూసి ఆడియన్స్ వన్స్ మోర్ వన్స్ మోర్ అని అరిచారు. దాంతో మొదటాట, రెండో ఆట, అర్ధరాత్రి ఆట, తెల్లారిగట్ట ఆట కంటిన్యూగా షోల్ మీద షోలు వేసాను.
నిద్ర లేకుండా అన్ని షోలేస్తే మీ ఆరోగ్యం పాడైపోదాండి.
ఎందుకు వచ్చిన హాల్ మనకది, దాన్ని అమ్మి పారే.
అలాగే బేరమెట్టేస్తానులే.
నువ్వు కూడా ఇటు నుంచి వస్తున్నావేంటి?
రాత్రి వాళ్ళ ఆయన వచ్చాడత్తయ్య, ఆ గదిలో పడుకోమని చెప్పాను.
ఆయన రావడం ఏంటి?
పంజాబ్ వాడు లారీ మీద డ్రైవర్గా చేస్తున్నాడు కదా, అతను వచ్చాడు. అవును, ఏడే అతను వచ్చాడని మీకెలా తెలుసు?
వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు. ఆడు లారీ మందేడు దగ్గర పెట్టాడులే, వెళ్ళేటప్పుడు చెప్పాడు. అవును, రోకలతో కొట్టేవంట కదా.
అవునండి, తెలియక కొట్టేశాను.
ఒరేయ్, లారీ డ్రైవర్ ఏంటి, దాని మొగుడు ఏంటి? ఏంటి గోలా?
కంగారు పడకు, డీటెయిల్స్ అడకు. నేనే మారువేషంలో డ్రైవర్లో వచ్చాను. ఆ గంగా, ఆకలి అవుతుంది, టిఫిన్ ఎట్టు.
అదెందుకు, నేను చేసి పెడతాను రండి.
ఒరే సూరావా, రైలు పాట వేసేసారేంట్రా?
ఏంట్రా? ఇంకా లేదురా. ఏంట్రా సినిమా బాగా నచ్చేసిందా? 4 రోజుల నుంచి కంటిన్యూగా చూసేస్తున్నావు.
అది కాదురా, ఓ సీన్లో హీరోయిన్ తాన చేస్తా ఉంటే హీరో వచ్చి బట్టలైతే పోతాడు చూడు, అది లేసొద్దేమో ఓ బాల్ చూసిపోదామని వస్తున్నాను. అది ఎంత వస్తలేదు, ఎలా వద్దంటామిట్రా?
వెళ్ళి చూడు వస్తుందేమో.
ఓహో చూస్తాను ఎలా.
హీరోయిన్ బయటకు వస్తే చూస్తాడంట, ఇంట్లో పెళ్ళాన్ని చూసుకోలేడు యాదవా. అరే పెద్దరాజు సోడోడు కట్రా.
అలాగే.
అబ్బాయి గారు ఏంటో చూసేస్తున్నారు, సెటప్ చేశారా?
చచ్చా,
మరి ఇంకా ఆలస్యం ఎందుకంటే గెటప్ మార్చి ఇంటికి వెళ్ళిపోయి పొద్దుయింది.
ఈ ఆళ్ళ నుంచి మనం దొంగాసలు ఎక్కర్లేదురా.
ఏ మా అమ్మ వచ్చేసిందా?
లేదు, దాన్ని సరాసరి క్యారేజ్ అట్టుకుని ఇక్కడికి వచ్చేమన్నాను. ఇంటికంటే బుకింగ్ ఆఫీస్ బెటర్ కదా అని.
ఎందులోదండి డైలాగ్?
మందే ఓను.
ఏంటో ఈ డైలాగ్ ఎక్కడ చెప్పకండి చూద్దాం, చాలా చండాలంగా ఉంది.
యా
అబ్బాయి గారు, అబ్బాయి గారు, మన మీల్స్ వచ్చేస్తుంది. బేగా బుకింగ్ ఆఫీస్లోకి వెళ్ళి ఫుల్ మీల్స్ లాగించేయండి.
ఇది అటుకో. బేగరా బేగరా.
అయ్యో, భోంచేయండి, వేడివేడిగా ఉంది.
అలాగే.
ఇదిగో ఈ రెండు కాయల డబ్బులు మా అబ్బాయి గారి ఖాతాలో వేసుకో.
అలాగే.
ఓరి నాయనోయ్,
భోంచేయండి.
బెగరు బెగరు బెగరు,
ఇంటిగా డిస్టర్బెన్స్ కూడా ఇక్కడ తోకని పడితే ఇక్కడ కూడా ఏంటి? ఎరా నన్ను సుఖంగా కాపురం చేసుకుని బా, ఇంకా టైటిల్స్ కూడా పడలేదు.
టైటిల్స్ లోనే సెన్సార్ ప్రాబ్లం వచ్చిందే మగడా.
ఏంటది?
ఏంటా మీ రెండు ఆవిడ క్యారేజ్ పట్టుకుని వచ్చేస్తుంది.
అది ఇక్కడికి ఎందుకు వస్తుందిరా బాబు?
ఎందుకు వస్తుందంటే నాకేం తెలుసాయి బాబు, మీ బ్యాడ్ టైము.
నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
మీరు టైంకి ఇంటికి వచ్చి భోంచేయరు కదా, అందుకే క్యారేజ్ తీసుకొచ్చాను. ఇక నుంచి రోజు ఇలాగే తీసుకొస్తాను.
ఇదిగో ఇక్కడ తింటే బాగోదు.
ఎందుకు బాగోదు? పొలంలో పనిచేసుకున్న వాళ్ళు పొలంలోను, ఆఫీసులో పనిచేసుకున్న వాళ్ళు ఆఫీసులో తినలేదా? మీరు అలాగే తినండి.
నేను అలా తినలేను, నువ్వు వెళ్ళు, నేను అరగంటలో వచ్చేస్తాను.
నిజంగా వస్తారా?
వచ్చేస్తానని చెప్పాను కదా, నువ్వు వెళ్ళు వెళ్ళు.
తొందరగా వచ్చేయండి.
అబ్బాయి గారు
ఏంట్రా?
ఇదిగోండి కలెక్షన్.
సర్లే.
అమ్మయ్యా. ఒరే సూర్యవా, నా ఓన్ వైఫ్ ఎదురా?
ఇక్కడే ఉంటే క్లాస్ వచ్చేద్దని వెనకే నుంచి పంపించేశానండి.
పంపించేసావా?
అవునండి, రెండు రీళ్లు ఒకే ప్రాజెక్ట్ లో రన్ చేయలేం కదండి, అందుకనండి.
పంపించేసావంట, పంపించే.
ఒరే సూర్యవా, ఏంటి అన్యాయమా? ఈ ఆట కూడా హీరోయిన్ నీళ్ళ నుంచి బయట రాలేదు. నా డబ్బులు లాగిచ్చే పోతాను.
ఇవ్వాల్సిందేనంటావా? అయితే తీసుకో, తీసుకోరా.
ఇవ్వాల్సిందా?
అయ్యో తీసుకో తీసుకో తీసుకో.
రే రాముడు, లోపలెట్టు.
హాయ్. అలాగేనండి.
ఒరే అబ్బాయి, ముందే టేపు తిను, నీకు తీయటి కబురు చెప్తా.
ఏంటది?
మనకు శుభవార్తరా.
తెలిసిపోయింది తెలిసిపోయింది. ఆ పిచ్చిదాన్ని గతం గుర్తుకొచ్చేసింది కదా.
కాదు, నీ భార్య నీళ్ళొసుకుందిరా.
అంటే అది రోజు నీళ్ళు వేసుకోవట్లేదా?
ఓరి చవట, నువ్వు తండ్రివి కాబోతున్నావు.
అయ్యి బాబోయ్, నిజమా? ఏదది?
అదిగో.
ఓసి నా వైపు ఎంత గొప్ప గిఫ్ట్ ఇచ్చేసావే. ఆనందమానందమాయనే నీ అత్తమ్మ నానమ్మాయనే, ఆనందమానందమాయనే నీ అత్త.
ఏమిటి ఏమిటండి ఇది?
గంగకి కడుపు వచ్చింది.
మొగుడుతో కాపురం చేస్తే కడుపు రక కలరా వస్తుందా?
చ, సుబ్మాన్ తల్లవుతుంటే రోగాలు పేర్లు చెప్తావు.
లేకపోతే ఆ తల్లి అయితే దాని మొగుడు ఆనందపడాలి కానీ మీరెందుకు ఆనందపడతారు? ఆ కడుపేదో మీరే చేసినట్టు.
తన ఆనందాన్ని మనం పంచుకోవడం తప్పే ఉంది.
పంచుకోవడంలో తప్పులేదు, మీ వాలకం చూస్తుంటే దాన్ని ఉంచుకుని పంచుకున్నట్టు అనిపిస్తుంది.
ఇదిగో ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు.
నా ఒళ్ళు నా దగ్గరే ఉంది, మీ ఒళ్ళు దాని దగ్గర ఉంది. నన్ను ముట్టుకోవడానికి వ్రతాలు దీక్షలు అడ్డొస్తాయి, దాన్ని ఎత్తుకుని తిప్పడానికి మాత్రం అటువంటివి ఏమీ అడ్డురావన్నమాట. ఏమే, నీకు నా మొగుడే కావాల్సి వచ్చాడా? ఇంకెవ్వరు దొరకలేదా నీకు? ఇలా దొంగచాటుగా నా మొగుడుతో ఏడ్చే బదులు బజార్లో బోర్డు పెట్టుకుని కూర్చోవచ్చుగా. దారే పోయే వాళ్ళందరూ వస్తారు.
ఏం కూసావే?
దాన్ని ఇంకొక మాట అన్నావంటే చంపేస్తాను.
ఉంచుకున్న దాని ముందు కట్టుకున్న దాన్ని కొట్టే స్థితికి వచ్చారన్నమాట. సంతోషం, చాలా సంతోషం. ఇక నుంచి దాంతోనే ఉండండి, దాన్ని ఎత్తుకుని తిప్పండి. ఇంట్లో ఎందుకు, వీధిలోకి తీసుకెళ్లి ఊరంతా తిప్పండి. కావాలంటే చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిచి సీమంతం కూడా చెయ్యండి.
దారిని పోయే దరిద్రాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను. ఎవరికి సుఖం లేకుండా చేశాను. చివరికి తండ్రి అవుతున్న ఆనందాన్ని కూడా నాకు మిగల్చలేదు. ఇక లాభం లేదు. దీన్ని ఇంట్లోంచి బయటికి పంపిస్తే గానీ.
వద్దండి, పాపం పిచ్చి పిల్ల. భర్త అనుకున్న మనిషి ఇంకో ఆడదానితో ఉంటే ఏ భార్య అయినా ఇలాగే బాధపడుతుంది.
ఆ బాధ ఏదో నీకుండాలి, దానికెందుకు? నేను ఏమన్నా దాని మీద తాళి కట్టానా, దాంతో సంసారం చేశానా? అయినా వచ్చినప్పుడు చూస్తున్నాను, నువ్వేంటి ప్రతి సీన్లో దానికి సపోర్ట్ చేస్తున్నావు? అదేదో అక్కో చెల్లి అయినట్టు.
తను మీకేమవుతుందని హాస్పిటల్లో చేర్పించి బోల్డంత ఖర్చు పెట్టి ఇంటికి తీసుకొచ్చారు. మీకున్న జాలి మీ భార్యగా నాకుండకూడదా? వెళ్ళి తనను ఓదార్చండి, లేకపోతే ఏదైనా అఘాయిత్యం చేసుకుంటుంది.
అంటే దాన్ని కాళ్ళు పట్టుకోమంటావా?
తన కన్నీళ్లు తుడవండి.
దాన్ని సవతం చేస్తే గానీ నీ కన్నీళ్ళు రావు. ఇదిగో ఎడవకు, నీకే చెప్పేది.
నన్ను ముట్టుకోకండి, వెళ్ళి దాన్ని ఎత్తుకు తిప్పండి.
పాపం దానికి ఎవరూ లేరు, మనమే దాన్ని మంచి అట్లో చూడాలి. అందుకే ఎత్తుకు తిప్పాను. దానికి అంత ఫీల్ అయిపోతే ఎలా?
అయితే వాళ్ళ ఆయన తూటాసింగ్ని నేను ఎత్తుకు తిప్పుతాను, మీరు ఊరుకుంటారా?
వాడికి కడుపు వస్తే నువ్వు ఎత్తుకుని తిప్పు, దీంట్లో తప్పే ఉంది.
జోకులేకండి.
ఓ నా పిచ్చి మొహమా, ఇంత అందమైన భార్యని ఎదురుగుండా పెట్టుకుని వేరే దాంతో ఎందుకు వెళ్తాను చెప్పు?
నిజంగా మీకు దాంతో ఎలాంటి సంబంధం లేదా?
దానికి దాని మొగుడితో తప్ప మరో మొగుడితో సంబంధం లేదు. నాకు నా పెళ్ళంతో తప్ప వేరే దాంతో సంబంధం లేదు. కావాలంటే ఒట్టు.
అమ్మయ్యా, ఇప్పుడు నాకు కడుపు వచ్చినంత ఆనందంగా ఉంది.